Welcome to me Srinu the traveller.
జై బలో గణేష్ మహారాజ్ కి, భారత్ మాతా కి. గణేశుడు నవరాత్రులు ముగించుకొని మనందరినీ దీవించి సకల శుభాలు కలగజేసి తల్లి ఒడలికి ప్రయాణం చేస్తూ విచ్చేస్తున్నటువంటి వినాయకులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తుంది విశ్వ hindu పరిషత్ ఆధ్వర్యంలో hindu ఉత్సవ సమితి సిద్దిపేట వారి నిర్వహణలో వివేకానంద చౌరస్తాలో వేదిక స్వాగత వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. కొద్ది సేపట్లో ఇక్కడ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. కాబట్టి hindu బంధువులంతా చక్కగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని వీక్షించి గణపతిని ఆశీస్సులు పొందగలరని కోరుచున్నాం. అలాగే సిద్దిపేట పట్టణంలో ఎక్కడ చూసినా, ఏ గల్లీ చూసినా ఈ తొమ్మిది రోజులు చక్కగా హోమాలు, భజనలు, పూజలు, అర్చనలు జోరుగా చేసుకున్నాం. ఇంతే జోరుగా ఎప్పుడు కూడా ఈ యువకులంతా, hindu యువకులంతా మర్చిపోకుండా మళ్ళీ మళ్ళీ ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలని కోరుచున్నాం. ఎన్ని అడుగుల ఎత్తుల వినాయకులు పెట్టినామనేది కాదు, ఎన్ని క్వింటల్ల అన్నదానం చేసినది ముఖ్యం కాదు, ఎంత ఆర్భాటంగా నవరాత్రులు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినామనేది ముఖ్యం కాదు. ఈ ధర్మానికి హాని కలిగినప్పుడు, ఈ ధర్మానికి గ్లాని అడిగినప్పుడు ఈ యువకులంతా నడుము బిగించి ముందుండి మన ధర్మాన్ని కాపాడేందుకు ముందుకు రావాలి. ఎందుకంటే ఇటీవల మన సిద్దిపేటలో ఒక ఘటన జరిగింది. ఆ ఘటనలో మన తోటి సోదరుడు గ్యాదర్ రాజారాం గారు గాయపడడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు ఏ ఒక్క hindu కూడా బయటకు వచ్చి సోదరునికి మద్దతు తెలియజేయలేదు. చాలా బాధాకరం. పండుగలు మాత్రం జోరుగా జరుపుకుంటున్నాం. ఈ పండుగలన్నీ మన hindu ధర్మంలోనే కదా. మరి ఈ hindu ధర్మానికి గ్లాని జరిగినప్పుడు మనం ఎందుకు ముందుకు రాకూడదు? ప్రతి ఒక్కరు ముందుకు రావాలా తమ్ముళ్ళు, మిత్రులారా. దయచేసి మీరంతా కూడా గమనించాలి, దేశంలో ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏ రకంగా hindu ధర్మాన్ని మట్టు పెట్టాలని చూస్తున్నారు అనేది మీరందరూ గ్రహించవలసిన విషయం. ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం ఏదో రూపంలో మన hindu ధర్మం మీద దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులన్నీ ఆగిపోవాలంటే మన లోపల ఐక్యత రావాలి. ఐక్యత రావాలంటే నోటితో చెప్తే రాదు, చేయి చేయి కలపాలి, నడుం బిగించాలి, చేతులు పైకెత్తి అవసరం అనుకుంటే ఎదుటి వాడిని గుండెల మీద తన్ని కూడా మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. అవునా కాదా? జై శ్రీరామ్.
అలాగే ఈ గణపతికి ఇంత ప్రాధాన్యత ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఎవరికి ఏ దేవునికి లేనటువంటి ముప్పై మూడు కోట్ల దేవతలు లేనటువంటి ప్రాధాన్యత ఈ గణపతికి ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది? ఇద్దరు అన్నదమ్ములు మీకు తెలుసు, కుమారస్వామి, గణపతి. ఈ కుమారస్వామి విశ్వమంతా చుట్టి పుణ్యక్షేత్రాలను దర్శించినా కూడా అటువంటి ప్రాధాన్యత రాలేదు. ఓన్లీ గణేశునికే వచ్చింది. ఎందుకు? తల్లిదండ్రులను సేవించడం వల్ల, తల్లిదండ్రులను పూజించడం వల్ల, తల్లిదండ్రులను ఆచరించడం వల్ల. కాబట్టి ఈ నవరాత్రులు జరుపుతున్న యువకులందరూ కూడా దయచేసి మీరు ఆలకించాలి, గమనించాలి. ఈ దేవునికి ఇంత ప్రాధాన్యం ఎలా వచ్చింది అని ఆలోచించాలి. ఆయన మార్గదర్శనంలో, గణపతి చెప్పిన మార్గదర్శనంలో మీరందరూ కూడా మీ తల్లిదండ్రులను సేవించండి, ఆచరించండి, ఆనందింపజేయండి, వాళ్ళను గౌరవించండి, వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండండి, వాళ్ళు చెప్పినట్టు మెదులుకోండి. మనం ధర్మాన్ని కాపాడుకున్న వల్ల అవుతాం, మీ కుటుంబం బాగుంటుంది. ఎందుకు చెప్పాల్సింది ఈ ముచ్చట అంటే, ప్రతిరోజు నిన్నటి వరకు పేపర్లో కూడా మొగని చంపిన భార్య, భార్యను చంపిన మొగడు, బిడ్డలను చంపిన భర్త, ఈ రకంగా రకరకాలుగా మన hindu ధర్మం ఘోరంగా హిందువులు నష్టపోతున్నాం. కాబట్టి దయచేసి ఇటువంటి రావద్దంటే ఇంట్లో ధర్మం గురించి, న్యాయం గురించి, అన్యాయం గురించి, ఈ అధర్మం గురించి, మంచి చెడుల గురించి చెప్పే పెద్దలు లేక కుటుంబాలు చిన్న భిన్నం అయిపోయి మనం మైక్రో కుటుంబాలుగా బతుకుతున్నాము. నీకు నేను, నాకు నువ్వు, కొడుకు బిడ్డ, ఇంతే చాలు, ఎవరు వద్దు, మనకు మనమే ముద్దు అని చెప్పేసి చాలా రకాలుగా నష్టపోతున్నాం. ఈ సంస్కృతి భిన్నం చేయడానికి రకరకాలుగా మన మీద దాడులు చేస్తున్నారు. దయచేసి మీరంతా గమనించాలి మిత్రులారా, యువకులారా. మనది యువ భారతదేశం. ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి యువత మన భారతదేశంలో అందుబాటులో ఉన్నది. మన యువత అనుకుంటే ఏదైనా జరుగుతుంది. కాబట్టి యువత ముందుకు రావాలి, మన ధర్మాన్ని కాపాడుకునే కార్యక్రమంలో ముందుండాలి అని చెప్పేసి మరోసారి మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీరు తీసుకొచ్చే వినాయకులు చాలా జాగ్రత్తగా తీసుకురండి. ఆ డీజే సౌండ్ కూడా తగ్గించుకోండి. లక్షలు పోసి మీరు ఖర్చు పెట్టి బాధలు పడద్దు, ఇద్దరిని బాధ పెట్టకూడదు. మన ధర్మం ఏం చెప్తుంది? సర్వే జన సుఖినో భవంతు అని చెప్తుంది. కాబట్టి అందరం మంచి కోరుతున్నాం కాబట్టి అందరం మంచిగా ఉండాలి. కాబట్టి మనం మన కార్యక్రమాన్ని సజావుగా సక్రమంగా నిర్వర్తించుకుందాం. జై బలో గణేష్ మహారాజ్ కి.